కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పౌరసత్వ సవరణ బిల్లును రద్దు చేయాలని కోరుతూ వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మరియు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరు ఏపీఎం కాంపౌండ్ నుండి వ్యాసీ వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మతోన్మాద శక్తిగా మారిన బిజెపిని తరిమికొట్టాలని ముస్లిం మైనార్టీ నాయకులు కోరారు.
బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడికక్కడ ముస్లింలు అణగదొక్కే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. హిందువులు ఒక పక్క, ముస్లింలు ఒక పక్క, ముస్లింలు ద్రోహులుగా చిత్రీకరించే విధంగా లౌకిక దేశం భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి సమాన మత చిచ్చు రేపుతున్న నరేంద్ర మోడీ, దేశాన్ని నాశనం చేస్తున్న నరేంద్ర మోడీ, దేశ
సమైక్యతంతో సస్యశ్యామలంగా ఉన్న భారతదేశానికి చీడ పురుగులాగా బీజేపీ పార్టీ పుట్టుకొని వచ్చింది. బీజేపీ పార్టీ అధికారంలో 2014లో రావడం జరిగింది. 2014లో ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, ఈ దేశాన్ని వెలుగుతో నింపేస్తామన్నారు. వాళ్ళు ఏ విధంగా వెలుగుతో నింపినారంటే, వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత 2014 నుంచి 2019 దాకా భారతదేశంలో మత ఘర్షణలు, కులాల మతాల మధ్య చిచ్చు, రామచంద్ర బాబ్రీ మస్జిద్ అని, అదేవిధంగా క్రైస్తవులకు పాస్టర్లకు పెట్రోల్ పోసి తగులు పెట్టేయడం, దళిత మహిళలకు వస్త్రాలను విడదీసి రోడ్ల మీద నడిపించడం, ఈ విధంగా భారతదేశాన్ని వెలుగుతో నింపించేశారు. విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకుని వచ్చి ప్రతి పేదవాడికి 15 లక్షలు ఇస్తానని చెప్పిన నరేంద్ర మోడీ ఏ నోటితో అతను మాట్లాడినాడో అదే నోటితో అన్నం తినే నోటితో పెంట తినే విధంగా భారతదేశంలో ఉన్న 130 కోట్ల మందికి అన్యాయం చేసినాడు. మళ్ళీ 2019లో బాబ్రీ మస్జిద్ రామ జన్మభూమి అని చెప్పి అధికారంలో వచ్చినారు. పుల్వామాలో ఒక బూటకపు ఎన్కౌంటర్ చేయించి మిలిటరీ వాళ్ళని చంపేసి వాళ్ళ శవాల మీద రాజకీయం చేసి అధికారంలో వచ్చినారు. ఈసారి బీజేపీ పార్టీకి భారతదేశంలో పుట్టగతులు ఉండవని తెలుసుకొని మళ్ళీ ఏదైతే సిఏఏ ఉందో దాన్ని తీసుకొని వచ్చినారు. సిఏఏ చట్టం వల్ల భారతదేశంలో ఉన్న భారతీయులు ఎవరిక్కడ భయపడటం లేదు. ఎందుకంటే 135 కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశంలో 2% మతోన్మాదులు ఉన్నారు. మిగతా మా హిందూ సోదరులందరూ కూడా సెక్యులర్ వాదులన్న సంగతి నేను గర్వంగా తెలియజేసుకుంటున్నా. సోదరులారా, హిందూ సోదరులలో శ్రీరామచంద్రుని ఆరాధిస్తారు. శ్రీరామచంద్రుడు అంటే మర్యాద పురుషోత్తముడు. ఎందుకంటే అతని పాలన సస్యశ్యామలంగా ఉంటది, ఎక్కడ అన్యాయం జరగకుండా అతని పాలనలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి అతనికి శ్రీరామచంద్రుడు మర్యాద పురుషోత్తముడు అన్నారు. హిందూ దేవుళ్ళో పరమశివుడు భోళాశంకరుడు. అతను విషాన్ని దేవుళ్ళు అతను ఏదైతే అమృతం ఉందో ఆ అమృతాన్ని దేవుళ్ళకి ఇచ్చి విషాన్ని అతను స్వయంగా మింగినాడు. అటువంటి దేవి దేవతలున్న హిందువులు, హిందూ ధర్మం ఎక్కడ కూడా ఇతర కులాలను కించపరచండి, వాళ్ళను అవమానపరచండి, వాళ్ళను ఊచకోతకోయండి అని చెప్పి చెప్పదు. వీళ్ళు రాముడి పేరు చెప్పుకుంటున్న రావణాసురుడికి పుట్టిన సంతతి కాబట్టి వీళ్ళు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నారు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముని స్వభావం కలిగిన వ్యక్తులు. ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ ఇతరుల మతాలను గౌరవించుకుంటూ జీవిస్తుంటారు. కానీ పాత రోజుల్లో మునులు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు పైనుంచి మట్టి నీళ్లలో ఏదైతే యజ్ఞం చేసే మంటలు ఉంటాయో దాంట్లో నీళ్లు వేసి ఆ యజ్ఞాలను ఏ విధంగా భంగం చేస్తున్నారో, ప్రశాంతంగా ఉన్న ఈ భారతదేశాన్ని చిచ్చు రేపి భారతదేశాన్ని అల్లకల్లోలం చేసి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగాన్ని మార్చేసి దీన్ని హిందూ దేశం చేయాలనుకుంటున్నారు. బంగ్లాదేశ్ కి చెందిన మైనార్టీలు కాకుండా ఇతర కులస్తులకు మీరు ఇక్కడ పౌరసత్వం ఇచ్చే పని అయితే శ్రీలంక నుంచి వచ్చిన శరణార్థులకు కూడా మీరు ఎందుకు ఇవ్వరని నేను అడుగుతున్నాను.
తాత్కాలికంగా వెనక్కిపోయింది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు కూడా ఇది సరైనటువంటి కాదనేటువంటి మోడీ ప్రభుత్వానికి హెచ్చరించారు. ఇలాంటి అనేక క్రమంలో ఈ దేశంలో ఒకే చట్టం, ఒకే ఎన్నిక అనేటువంటిది కూడా ముందుకు తీసుకొని వస్తున్నారు. అంటే ఈ దేశంలో ఉండేటువంటి అందరూ కూడా హిందూ దేశంగా మార్చాలి, అందరూ హిందువులుగా ఉండాలి, రెండో పౌరులుగా ఉండకూడదు, లేకపోతే ఇతర ప్రాంతాలకు పోవాలనేటువంటిది ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ దీని వెనుకుండి నడిపిస్తున్నటువంటిది. ఆర్ఎస్ఎస్ ఏదైతే గతంలో హెగ్డే వారు చెప్పారో దాన్ని ఈరోజు ఆచరణలోకి తీసుకొని వచ్చేదానికి, హిందూ దేశంగా నిర్ణయించుకునేదానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మొత్తం అన్ని రకాల ప్రజలు, వామపక్ష పార్టీలు కానీ, కాంగ్రెస్ కానీ, మైనార్టీలు కానీ, క్రిస్టియన్ సంఘాలు కానీ అందరూ ఐక్యంగా దీన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. సిఏఏని వెనక్కిపోయేదాకా మనం పోరాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.
భారతదేశంలో ముస్లిం మైనారిటీల సమస్యలుగా చిత్రీకరించాలని బీజేపీ ప్రయత్నిస్తున్నది. ఇది ఒక ముస్లిం మైనారిటీలకు సంబంధించిన సమస్య కాదు. ఈ భారతదేశంలో రాజ్యాంగ మౌలిక సూత్రాలకు, ప్రజాస్వామిక లౌకికవాదిక విలువలకు సంబంధించినటువంటి ఆ భారత రాజ్యాంగ పునాదుల్ని కాపాడుకోవాల్సినటువంటి సమస్య ఇది. భారతదేశ ప్రజలందరి మీద ఉన్నటువంటి సమస్య ఇది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, అనేక రకాల పౌర హక్కుల సంఘం, అనేక రకాల సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉన్నది.
మతం పేరిట ఈ ప్రజల మధ్య సమైక్యతను చెడగొట్టి రాజ్యాధికారాన్ని కొనసాగాలని చూస్తూ ఉన్నారు. ఈ దేశంలో వచ్చిన అన్ని పార్టీలు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, లేదంటే ఈ దేశంలో ఉన్న భిన్న సంస్కృతులు, భిన్న మతాలు, ఈ దేశంలో ఉన్న ఎన్నో సాంప్రదాయాలను గౌరవిస్తూ ఈ దేశంలో పాలన చేశాయి. అయితే బీజేపీ హిందూ రాజ్యం అని మనం అనకూడదు, ఆర్ఎస్ఎస్ రాజ్యం అనాలి. ఈ దేశంలో హిందువులంతా మన సహోదరులు, ఈ దేశ వాసులు. కేవలం ఆర్య సంతతి మాత్రమే ఈ దేశానికి వలస వచ్చిన సంతతి. ఈ భూవాసులం, ఈ మూలవాసులం, ఈ భూమికి పుత్రులం మనం. మనములో రెండో తరగతి పౌరులుగా చేస్తూ వాళ్ళ ఇష్టానుసారం రాజ్యాన్ని పరిపాలిస్తూ దేశాన్ని తాకట్టు పెడుతూ ఉంది.